ఈ నెల ఇరవై ఒకటో తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం నగరంలో ఘనంగా జరపాలని ఎమ్మెల్యే గారు పిలుపిస్తున్నారు. గుంటూరు ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు చెప్తున్నారు. ఈ దిశగా ఎన్టీఆర్ స్టేడియంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగాసనాలు మనకి ఎంతో మంచి మార్గంగా ఆరోగ్యంగా ఉండే విధానానికి సహకరిస్తాయని, యోగా నేర్చుకొని యోగా సాధన చేయాలని ప్రజలందరికీ పిలుపునిచ్చారు ఎమ్మెల్యే గల్లా మాధవి గారు. ఈ కార్యక్రమంలో మేయర్ గారు కూడా పాల్గొన్నారు. ఈ దిశగా ఈ ఇరవై రోజుల కార్యక్రమంలో యోగా గురించి సమావేశాలు, సభలు ఏర్పాటు చేసి ప్రచార కార్యక్రమాలు చేస్తారని, ఈ నెల ఇరవై తేదీన పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ప్రత్యేకమైన ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ యోగా డే ఈ నెల జూన్ ఇరవై ఒకటో తేదీ ఈ దిశగా ఏర్పాటు చేస్తున్నట్టు గల్లా మాధవి గారు తెలియజేస్తున్నారు. మనం గుంటూరు అమరావతి రోడ్లో నగరాలు ఏరియా చూస్తున్నాం. అమరావతి రోడ్డు నుంచి డైరెక్ట్గా ఇటు గుంటూరు పట్టణంలోకి వచ్చేయచ్చు. యోగా వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, ఆరోగ్యంగా చాలా మంచిగా ఉండొచ్చని గల్లా మాధవి గారు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మేయరు కోవెలమూడి రవీంద్ర గారు పాల్గొన్నారన్నమాట. ఈ దిశగా ప్రచార కార్యక్రమాన్ని అన్ని డివిజన్లలో చేపడతామని, భారీ ఎత్తున జూన్ ఇరవై ఒకటో తేదీన పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని గల్లా మాధవి గారు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్తున్నారు. ప్రపంచ స్థాయిలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యోగా కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలాగా అంతర్జాతీయ స్థాయిలో యోగా డేని ప్రకటించడానికి నరేంద్ర మోడీ గారు ముందడుగు వేశారని, ఈ దిశగా అదే రోజు ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ప్రధానమంత్రి మోడీ గారు వస్తున్నారని, వారికి సన్నాహంగా వారికి మద్దతుగా ఇక్కడ గుంటూరు నగరంలో యోగా డేలో పాల్గొవాలని గల్లా మాధవి గారు పిలుపిస్తున్నారు. ఏదైనా సరే యోగా అందరికీ మంచిదని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ హిందూ కాలేజీ, మేనేజ్మెంట్ కాలేజీ టైపు ఉంది. ఇటువైపు బ్యాంకులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న గుంటూరు పట్టణం మనం చూస్తున్నాం. హిందూ కాలేజీ వారి ఫార్మసీ కాలేజీ ఇది. హిందూ కాలేజీ వారి మేనేజ్మెంట్లో ఫార్మసీ కాలేజీ. నగరాలు మనం చూస్తున్నాం. అమరావతి రోడ్ నుంచి డైరెక్ట్గా మనం గుంటూరు పట్టణంలోకి వచ్చేయచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో నగరాలు మనం చూస్తున్నాం. ఇక్కడ కళ్యాణ మండపాలు ఉన్నాయి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ కూడా ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందింది. రోడ్డుకి ఇరు ఇటువైపుగా గ్రీనరీ కూడా, చెట్లను కూడా బాగా పెంచుతున్నారు డివైడర్లో. ఇదే విధంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నగరంలో చెట్లను నాటే కార్యక్రమంలో కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. నగరపాలక సంస్థ అధికారులు, ప్రజాప్రతినిధులు పర్యావరణ పరిరక్షణ నిమిత్తం చెట్లను పెంచాలని ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. నగరం పచ్చదనంగా, పరిశుభ్రంగా ఉంచాలని కూడా ఒక పిలుపిస్తున్నారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో చెట్లను నాటాలి, చెట్లను పెంచాలని, కాలుష్య నివారణ కోసం చెట్లు ఎంతగానో ఉపయోగపడతాయని కూడా, చెట్లు ప్రగతికి మెట్లను కూడా పిలుపునిస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. ఈ దిశగా ప్రచార కార్యక్రమాన్ని అన్ని డివిజన్లలో కూడా చేపడుతున్నారు గుంటూరు నగరంలో. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో అమరావతి రోడ్డును మనం చూస్తున్నాం. నగరాల ప్రాంతం అన్నమాట ఇది. దాటితే కొరిటిపాడు చూడొచ్చు. అమరావతి రోడ్డు గుంటూరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఈ రోడ్డుని. ఈ విధంగా యోగాంధ్ర యోగా చేయమని, అదేవిధంగా ప్రతి ఇంట్లో ఒక చెట్టుని నాటమని ప్రజాప్రతినిధులు, అధికారులు గుంటూరు నగర ప్రజలకి పిలుపునిస్తున్నారు. ఈ దిశగా ప్రజలందరూ చైతన్యవంతులు కావాలని కూడా ఒక హితబోధ చేస్తున్నారు నేతలు. ఈ దిశగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో, యోగాంధ్ర కార్యక్రమంలో విధిగా పాల్గొవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. జూన్ ఇరవై ఒకటో తేదీన యోగా డే విశాఖపట్నంలో నిర్వహించే పెద్ద కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొంటారని కూడా తెలియజేస్తున్నారు. వారికి సంఘీభావంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక కేంద్రంలో ఈ విధంగా యోగా డేలు ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. నగరాలు అమరావతి రోడ్డు గుంటూరు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న కార్పొరేషను గుంటూరు నగరపాలక సంస్థలో మనం చూస్తున్నాం. మేయరు కోవెలమూడి రవీంద్ర గారు ప్రతి డివిజన్లో పర్యటన చేస్తూ స్థానిక సమస్యల మీద సమస్యల పరిష్కారానికి మార్గాన్ని అన్వేషణ చేస్తున్నారు. అధికారులను ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ సమస్యల్ని వెంటనే పరిష్కారం చేస్తున్నారు. ఈ దిశగా నగరంలో ప్రతి డివిజన్లో కూడా పర్యటన చేస్తున్నారు కోవెలమూడి రవీంద్ర గారు. కోవెలమూడి రవీంద్ర గారు ప్రతి డివిజన్లో కూడా పర్యటన చేస్తూ ప్రజా సమస్యల మీద స్పందిస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో నగరం మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేయాలంటే ప్రజలందరూ సహకారం అందించాలని, ఈ విధంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరూ విధిగా చెట్లను పెంచాలని కూడా పిలుపునిస్తున్నారు రవీంద్ర గారు. ఇటు పర్యావరణ పరిరక్షణ నిమిత్తం చెట్లను పెంచాలని, ఆరోగ్య నిమిత్తం యోగాంధ్ర పాటించాలని కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ దిశగా నగరపాలక సంస్థ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు యోగా డేకి. యోగాంధ్ర జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నారు గుంటూరు సిటీ.